Hello guys, welcome back to my channel Soundarya Naveen official. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే guys, tomorrow my birthday. So అక్క రేపు కదా బర్త్డే, ఈరోజు ఎందుకు అబ్బా వ్లాగ్ చేస్తున్నాం అనుకుంటున్నారా? కొంచెం స్కిన్ కేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మీకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది అనేసి చూ షూట్ చేస్తున్నాను అనమాట. సో ఈ వ్లాగ్లోనే నా బర్త్డే వ్లాగ్ కూడా ఉంటుంది. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకండి. రేపు వేసుకుంటే ఫీలప్ మాస్క్ అంత గ్లో ఉండదు అనమాట. సో నేను ఈరోజే వేసుకుంటున్నాను. సో ఫేస్కి ఫీలప్ మాస్క్ వేసుకుంటే ముందు మాత్రం హెయిర్ అంతా కూడా పైకి పెట్టేసుకోవాలి, ఎందుకంటే కొంచెం మధ్య మధ్యలో అడ్డు వస్తూ ఉంటే చికాకు వస్తూ ఉంటుంది అనమాట. మీకు ఏ బ్రాండ్ నచ్చితే అదే యూస్ చేయండి. నేనైతే నాకు నాకు ఏ స్కిన్కి సెట్ అయితే అదే ప్రోడక్ట్ వాడుతూ ఉంటాను అనమాట. మరి థిక్గా అప్లై చేయొద్దు, అలా అని చెప్పి లైట్గా అప్లై చేయొద్దు, మీడియం బేస్లో అయితే అప్లై చేయాలన్నమాట. నేను చూపిస్తాను చూడండి, నా ఫేస్కి ఎలా అయితే అప్లై చేసుకున్నానో అలా అప్లై చేయాలన్నమాట. ఇది కంప్లీట్ డ్రై అవ్వకముందే తీయొద్దు గైస్, కంప్లీట్ డ్రై అయితేనే ఫీల్ ఫీలప్ మాస్క్ అనేది తీయాలి. చిన్న చిన్న బేబీ హెయిర్స్ ఏమైనా ఉన్నా కూడా పోతాయి అనమాట. ట్యాన్ కూడా రిమూవ్ అవుతుంది. మీకు తొందరగా గ్లో కావాలి, రేపు అర్జెంట్ ఫంక్షన్ ఉందంటే వన్ డే ముందే వేసుకోవాలి. సో ఇలా మొత్తం డ్రై అయిపోయింది కదా, ఇలా నీట్గా ఫీల్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న బేబీ హెయిర్ కూడా వస్తుంది, నీట్గా ఉంటుంది అనమాట. గ్లో కూడా చాలా బాగుంటుంది. మీ స్కిన్ టోన్కి సెట్ అయ్యేదే వాడండి ప్రోడక్ట్ కానీ ఏదైనా సరే. నేను డీటాన్ వేసుకున్నాను. దీని తర్వాత నన్ను చూసి అస్సలు భయపడకండి, మా డుగ్గుగాడే భయపడట్లేదు నన్ను చూసి అంటే మీరు కూడా ఏం భయపడరని అనుకుంటున్నాను. ఎందుకు డీటాన్ వేసుకున్నాను అంటే కొంచెం గ్లో కోసం అనమాట. ఫీలప్ మాస్క్ వేసుకున్నాను కదా, ఫేషియల్ అది చేసుకోవడం ఇంట్రెస్ట్ లేకుంటే నేను maximum ninety nine percent detan వేసుకుంటాను. ఇంకా స్నానం చేసుకున్నాను ఒకటేసారి. నా ఫేస్ చూడండి ఎంత మంచి గ్లో వచ్చిందో, చాలా బాగుంటుంది. ఫేషియల్ చేసుకుంటే గ్లో వస్తుంది అనుకోవద్దు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నవీన్ లేపి ఇప్పుడే విష్ చేశాడు. ఇంట్లో వర్క్స్ అయిపోయాయి. నేనైతే టీ తాగుతున్నాను. ఈరోజు my birthday. Wish చేసే వాళ్ళందరూ విష్ చేయండి, నాకు విష్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకా ఒకవేళ విష్ చేసిన వాళ్ళైతే మాత్రం ఈ వీడియో కింద కామెంట్ చేసిన వాళ్ళకి మాత్రం thank you so much అందరికీ. నేనైతే ఇక్కడ పూజ చేసుకున్నాను. యాక్చువల్లీ మేము టెంపుల్కి వెళ్ళే ప్లానింగ్ ఉండే. సో డుగ్గువాడికి నెక్స్ట్ డే కొంచెం హెల్త్ బాగాలేకున్నది. బర్త్డేకి ముందు రోజు బాగుండే కానీ బర్త్డే రోజు అస్సలు బాగాలేకున్నది. ఇంకా నేను అనుకున్న టెంపుల్కి వెళ్ళలేదు. ఇంకా పూజ కంప్లీట్ చేసుకొని డుగ్గువాడికి ఇక్కడ ఆక్సిజన్ పెడుతున్నాను. అసలు ఓపిక లేకుండే నాకు, నేను ఇంకా వేరే డ్రెస్ కూడా వేసుకోలేదు. జస్ట్ నార్మల్గా ఇంకా స్నానం చేసుకొని పూజ చేసుకున్నాను అనమాట. యాక్చువల్లీ బర్త్డేకి నేను షాపింగ్ కూడా చేయలేదు, అంత ఇంట్రెస్ట్ లేకుండే. సో ఇంకా వీడికి చేసి ఫస్ట్ టైం నేను జొన్న రొట్టె ప్రిపేర్ చేస్తాను. నేను ఇంట్లో జొన్న రొట్టె ప్రిపేర్ చేశానని చెప్పాను కదా, ఎలా వచ్చాయి ఎలా వచ్చాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. చేస్తూ చేస్తూ ఉంటే అన్నీ అలవాటు అవుతాయి, బట్ ఒక్కసారికి రావడం అంటే కూడా కష్టం. ట్రై చేయని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి. జొన్న రొట్టెలు ఏమో కానీ నా కిచెన్ మొత్తం ఆగమాగం అయింది, మొత్తం క్లీన్ చేసుకున్నాను ఇప్పుడే. ఒక టెన్ చేశాను అనమాట. మేమిద్దరమే ఉంటాం, అవి తినడమే కష్టం అని చెప్పి నవీన్ సడన్గా వచ్చి తొందరగా రెడీ అవ్వమని చెప్పాడు. చూస్తే మీరు చూడండి, ఇలా సడన్గా వచ్చి శారీ కట్టుకో అని చెప్పాడు. తొందర తొందరగా రెడీ అయ్యి వెళ్ళిపోయామన్నమాట. సో నేను షాక్ అంటే సర్ప్రైజ్ కంటే షాక్ అయిపోయాను, ఏంటి ఇదంతా అని. యాక్చువల్లీ వీళ్ళందరూ ఎవరు వస్తుంది నాకు తెలియదు, ఫ్రెండ్స్ రిలేటివ్స్ వీళ్ళు ఎవరు వస్తున్నట్టు నాకు జీరో నాలెడ్జ్, అసలు ఐడియా కూడా లేకుండా వీళ్ళు వస్తున్నట్టు. సో ఇలా నా బర్త్డే అయితే మంచిగా సెలబ్రేషన్ చేశాడు Naveen. Thank you so much Nani, నువ్వు నా లైఫ్లో ఉన్నావు కాబట్టి నేను ఇంత హ్యాపీగా ఉన్నాను. నువ్వు నాకు ఎంత సపోర్ట్ చేస్తావు అనేది నాకు మాత్రమే తెలుసు. మా ఇద్దరి మధ్యలో అంతే అండర్స్టాండింగ్ ఉంటుంది. నేను తనకెంత సపోర్ట్ చేస్తానో తను నాకు అంతే సపోర్ట్ చేస్తాడు. లైఫ్లో ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటే చాలు. ఇలా బర్త్డే చేస్తేనే మంచిది, బర్త్డే చేయకపోతే మంచిది కాదు అన్నట్టు కాదు. తనకి నచ్చి సర్ప్రైజ్ లాగా చేశాడు అంతే. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను ఇలా చేయాలనుకొని అనుకోలేదన్నమాట బర్త్డే. సో నార్మల్గా ఇంట్లో కేక్ కట్ చేద్దాం అనుకున్నాం. ఫైనల్గా అయితే ఇలా నా బర్త్డే అయిపోయింది. సో ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంట్లో కేక్ కట్ చేసాము. మా డుగ్గుగాడు చూడండి, మా బాబాయ్ తినిపిస్తున్నాడు. వాడు కారం అనేది తింటున్నాడు. కొంచెం కోల్డ్ అయిందని చెప్పాను కదా, కొంచెం కారం కారం పెడితే తింటుందన్నమాట. అందుకే నేను చిన్న వీడియో క్లిప్ తీశాను. వీళ్ళిద్దరు బాండింగ్ మంచిగా అనిపించింది. ఫస్ట్ టైం మా బాబాయ్తో అంత ఫ్రీగా ఉందన్నమాట. మా డుగ్గుగాడు అందరి దగ్గరికి వెళ్తాడు, ఒక్కరి దగ్గరనే మమ్మీ దగ్గరనే ఉండాలి అన్నట్టు కాకుండా అందరి దగ్గర ఉంటాడు అనమాట. సో వాడికి ఈవినింగ్కి కొంచెం బెటర్ అయింది. ఇలా లాస్ట్లో కొన్ని పిక్స్ యాడ్ చేస్తాను చూడండి. బర్త్డే ఎంత మంచిగా సెలబ్రేషన్ చేసుకున్నామంటే చాలా మంచిగా అనిపించింది నాకు. నా my twenty fifth birthday అనమాట ఇది. చూసే వాళ్ళకి ఎలా కనిపిస్తుంది అంటే వీళ్ళ లైఫ్లో ఏ బాధలు ఉండవా, మంచిగా ఎంజాయ్ చేస్తారు అని అనుకుంటారు. కానీ మీరు చూసే టెన్ మినిట్స్ వీడియోలో ఏమీ ఉండదు. మేము హ్యాపీగా ఉన్నది మాత్రమే మీకు చూపిస్తాం. మా లైఫ్లో కూడా అన్ని కష్టాలు బాధలు అందరి ఇళ్ళల్లో ఉన్నట్టే మా ఇంట్లో కూడా ఉంటాయి. బట్ అవన్నీ తీసి వీడియో పెట్టలేము కదా. వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Bye bye.